రాష్ట్ర సాధన కోసం telangana అమరుడు శ్రీకాంతచారి తల్లిగారు ఇక్కడ శంకరమ్మ గారు మాత్రం ఉన్నారు. telangana ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర కమిటీ ప్రకటించారు. ఆ సందర్భంగా ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చారు. ఒకసారి అక్కతో మాట్లాడే ప్రయత్నిద్దాం. ఇక్కడ నమస్కారం. రేవంత్ ప్రభుత్వం ఉద్యమకారులకు న్యాయం చేస్తామని చెప్పి మాట్లాడారు. రెండు వందల యాభై గజాలు పాటిస్తామని చెప్పి రెండు వందల ఐదు వందల ఆరు వందలు ఇస్తామని చెప్పారు. ఎట్లా దాన్ని ఎట్లా చూస్తారు? ఇస్తారా ఇవ్వరా?
telangana రాష్ట్రం ఏర్పడ్డాక మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. కాకపోతే ప్రతి సంవత్సరం అమరవీరులను, ఉద్యమకారులను సరే పదవులు పక్కకు పెడితే వాళ్ళని గుర్తించి సన్మానం చేసి వాళ్ళని గుర్తించింది కేసీఆర్ గారు. కానీ telangana రాష్ట్రం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మన రేవంత్ రెడ్డి గారు తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిసారి అనేవాడు, శ్రీకాంతాచారి కుటుంబానికి అన్యాయం జరిగింది, శ్రీకాంతాచారి కుటుంబానికి అన్యాయం జరిగింది, కేసీఆర్ అన్యాయం చేసిందని చెప్పి ఎన్నో సందర్భాలలో అన్నారు వెంకరెడ్డి గారు, మన సీఎం గారు. కానీ ఈ రెండు సంవత్సరాల్లో telangana అమరవీరులే అసలు అమరవీరులు మర్చిపోయారు, ఉద్యమకారులు లేరు, అమరవీరులు లేరు, ఏది లేదు. రాష్ట్రం ఎట్లొచ్చింది, ఎవరు తెచ్చింది, ఎవరు త్యాగాలతో వచ్చింది, telangana రాష్ట్రం ఏర్పడ్డది, ఎంతమంది తల్లుల కడుపుకోతైతే telangana రాష్ట్రం ఏర్పడ్డది. ఇవాళ ఇవ తలుసుకుంటేనే తల్లిదండ్రుల కడుపుకోత ఎంతో బాధాకరమైన విషయం. మరి ఆ గవర్నమెంట్ లో పది సంవత్సరాలు ఒక పది లక్షల రూపాయలు ఇవ్వడం, ఇంటికో ఉద్యోగం ఇవ్వడం జరిగింది. కానీ నేను ఒకటే కోరుకుంటున్నా, ఇవాళ telangana అమరవీరులకు న్యాయం జరిగినప్పుడు telangana రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఆరు సంక్షేమ పథకాలు పెట్టిరు, అందులో అమరవీరుల కుటుంబాలను కూడా అమర్చుకొని అమరవీరుల కుటుంబాలకు కూడా న్యాయం చేయాలి. ముందుగా మీరు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఏ మాట అయితే ఇచ్చిరో ఆ మాట ప్రకారంగా అమరవీరుల కుటుంబాలకు రెండు వేల ఐదు వందలు పింఛని తల్లిదండ్రులకు, మరి రెండు వందల యాభై గజాల ఇల్లు జాగాలు, మరి అమరవీరుల కుటుంబాలకు ఐదు ఎకరాల భూమి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నా. అమరవీరుల గారు ఉద్యమకారులకు కూడా అదే విధంగా రావాలని కోరుకుంటున్నా. మరి ఎవరెవరో చనిపోతే ఎంతో మంది పేర్లు, కాలేజీల పేర్లు, ప్రాజెక్టుల పేర్లు ఎన్నెన్నో పెడుతున్నారు, బ్రిడ్జిల పేరు. కానీ ఒక శ్రీకాంతాచారి మరి అగ్రకులాలలో పుడితే ఎన్నో పెడుతున్నారు, కానీ కాకుంటే బీసీలో పుట్టడం పాపం అనుకుంటున్న శ్రీకాంతాచారి. శ్రీకాంతాచారి వర్ధంతి జయంతి మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు అధికారికంగా చేయమంటే చేయలేదు. ఈసారైనా సీఎం రేవంత్ రెడ్డి గారిని నేను కోరుకుంటున్నా, అయ్యా రేవంత్ రెడ్డి గారు, అమరవీరుల కుటుంబాలు ఇవాళ పండుగలు వచ్చినా ఏది వచ్చినా మా పిల్లలు మా దూరం అయ్యి మా పిల్లలు లేక మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నాము. మరి ఇవాళ అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు పదవులు ఇస్తున్నారు, మంత్రి పదవులు. అందులో ఆ పార్టీలు ఉన్నప్పుడు అందరూ వేరే వేరే వాళ్ళకి ఇచ్చారు, ఉద్యమానికి సంబంధం లేని వాళ్ళకు. ఇళ్ళకి వచ్చినాక కూడా మరి telangana అమరవీరులకు గుర్తించకుండా మరి అమరవీరుల కుటుంబాలు కానీ, ఉద్యమకారులు కానీ, మరి అసెంబ్లీలో కానీ, మరి పార్లమెంట్ కానీ వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఎవరికి కూడా ఒక పదవి అనేది లేదు. కాబట్టి కంపల్సరీ మరి అమరవీరుల కుటుంబాలను గుర్తించి, ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకి అసెంబ్లీలో మాట్లాడడానికైనా, పార్లమెంట్ మాట్లాడడానికైనా ఈసారన్నా అవకాశం ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు కోరుకుంటున్నాం. మరి telangana అంతా కూడా బడుగు బలహీన వర్గాలు మరి ఆశపడి వాళ్ళ సోనియమ్మ గారిని గెలిపించింది. ఎందుకంటే పిల్లలు ఎంతో మంది కాలి మటమట మంటలలో మారి చనిపోతుంటే తల్లిల కడుపుకోత చూడలేక సోనియమ్మ గారు telangana రాష్ట్రం ఇచ్చారు. ఆ రాష్ట్రానికి న్యాయం చేయాలని ఈసారి అందరూ కూడా ఆమె రుణం తీర్చుకుందామని మరి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిన వారిని రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని అందరూ కూడా గుర్తించాలి. ముందుగా అమరవీరుల ఉద్యమకారులను గుర్తించాలి, అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ఎల్బీ నగర్ మరి వాళ్ళ వంద పడకల హాస్పిటల్ ఎల్బీ నగర్ లో కడుతున్నారు. మరి ఎల్బీ నగర్ లో ఎల్బీ నగర్ ఒక చరిత్ర ఉన్నది. ఏం చరిత్ర? శ్రీకాంతాచారి రక్తం అడిగిన చరిత్ర కాబట్టి ఆ ఎల్బీ నగర్ కట్టే హాస్పిటల్ శ్రీకాంతాచారి పేరు పెట్టాలని కోరుకుంటున్నాం.
జై telangana.
జై telangana.